వివరాల్లోకి వెళ్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం దిబ్బగూడెం ఏజెన్సీ గ్రామంలో క్షుద్ర పూజల కలకలంతో గ్రామస్తులు భయాందోళనలో ఉన్నారు. గ్రామంలో ఓ పామాయిల్ తోట పక్కన పెద్ద గోతిలో క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు ఉండటంతో గ్రామస్తులు ఒంటరిగా బయటికి వెళ్లడానికి కూడా భయపడుతూ ఉన్నారు. ఇదంతా మూఢనమ్మకమని చదువుకున్న యువత ఎంత చెప్పినా కూడా గ్రామస్తులు పెడచెవిన పెడుతున్నారు. దీనిపై యంత్రాంగం వెంటనే దృష్టి పెట్టి ఇటువంటి మూఢనమ్మకాల పూజలు చేసే వారిపై చర్యలు తీసుకోవాలని యువత కోరుకుంటున్నారు.
మరి సాయంత్రం రాయమని ఎవడన్నా వస్తే చెబుతా, లంజం అందరినీ కూడా చెబుతున్నా మూత పెట్టి.
నువ్వు రాస్తావో ఉంచుకుంటావు, మాకేం సంబంధం ఏసీ.